Hello friends, welcome to my channel Raji Kalyan 9488. Most viral అయిన స్వీట్ అండి. ఎక్కడ రీల్స్లో చూసినా కూడా ఈ క్యారమెల్ పుడ్డింగే అని నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏంలా మనకి వైట్ బ్రెడ్ అయినా సరే బన్ను ఉన్నా సరిపోతుంది. మా ఇంట్లో 2 బన్నులు ఉంటే వాటితో చేసేసా. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని 2 బన్నులు, 2 ఎగ్స్, ఒక టీ గ్లాస్ అంత పంచదార, ఒక గ్లాసు పాలు. ఏ గ్లాస్తో పంచదార తీసుకున్నామో అదే గ్లాస్తో పాలు కూడా తీసుకుని అన్నీ ఒకసారి మిక్సీ పట్టేసేయండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసేయాలి, ఎంత కూడా ఏమీ ఉండకూడదు. బాగా మెత్తగా మిక్సీ పట్టేసి దాంట్లో యాలక్కాయ కూడా వేసాను. మీరు కావాలంటే వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి. వేసేసిన తర్వాత ఈలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ పంచదార వేసి అది బాగా బ్రౌన్ కలర్లోకి రావాలి. బాగా బ్రౌన్ కలర్లోకి వస్తే మనము ఏ గిన్నెలో మనం చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో తీసుకుని కింద వేసి దానిపైన మిక్సీ పట్టింది కూడా వేసేసేయండి. ఇలాగ ఆవిరి మీద ఉడికిస్తే మనకి స్వీట్ రెడీ అయిపోతుంది. చల్లారిన తర్వాత తీయండి. మీరు చల్లారవ్వకుండా తిప్పేశారంటే మాత్రం అది మధ్యలోకి విరిగిపోతుంది. ఒక 15 మినిట్స్లో అయిపోతుంది స్వీటు. బాగా చల్లారిన తర్వాత అప్పుడు మీరు తిప్పుకోండి. బయట ఎలాగ వస్తుందో అలాగే వచ్చిందండి, సేమ్ టేస్ట్. టేస్ట్ అయితే చాలా బాగుంది. పంచదారతో చేసాం కదా, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. బెల్లంలో కంటే పంచదార చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. బయట మనకి స్వీట్ షాపుల్లో దొరుకుద్ది క్యారమెల్ పుడ్డింగ్ అని, సేమ్ అంతే టేస్ట్ వచ్చిందండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకి బయట ఎలా స్పాంజ్ ఎలాగుందో అలాగ ఉందండి టేస్ట్. మా పిల్లలైతే కేక్ కేక్ అని చెప్పి తిన్నారు. మీరు కూడా, మీకు రీల్స్లోకి వస్తూనే ఉంటుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Please like, subscribe my channel.